దేవస్థానం హుండీ లెక్కించడం ఆనవాయితీ. నిన్న జల్దీ కార్యక్రమం, ఇది హుండీ కార్యక్రమం జరిగింది. గత సంవత్సరంలో 8,06,540 రూపాయల ఆదాయం రావడం జరిగింది. ఈ సంవత్సరము 8,38,374 రూపాయల ఆదాయం రావడం జరిగింది. అంటే ఆదాయం కూడా ఈ జాతర వలన పెరిగి ఉన్నది.
54, 540056 కట్ట నోట్.
వారి ఈ హుండీ పర్యవేక్షణ నిమిత్తము మా దేవాదాయ శాఖ ఆఫీస్ సిబ్బంది రాధిక గారు ఈ పర్యవేక్షణలో పాల్గొన్నారు.
ఓ మెల్లి.
అది క్లాత్ వేసి
ఇది
అదే ముందు జరుగు.
ఇంకా తోసుకున్నా అంత గుడ్లో గుడ్లో తోసుకున్నాను.
లొబ్బేసి.
ముందుకు తీసుకురా. ఏయ్, దీన్ని తీసుకురా, ఉండి ఓపెన్ చేయండి.
ఏమా, మీ పిల్లలు రాలేదా? ఎప్పుడమ్మా వచ్చేది సమస్య? మేము ఎక్కడి నుంచి వచ్చినాము? 9కి వచ్చేసాం ఇంటికి.
పాప పిల్లలు.
హలో. హలో. పలమనేరు టౌన్లో వెలిసి ఉన్న శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం నందు 2024 సంవత్సరం గంగ జాతర శిరస్సు మరియు అమ్మవారి దివ్యదర్శనము, జలధి, ఈ 3 రోజులు అత్యంత వైభవంగా జరిగింది.
మామూలుగా అయితే మన పలమనేరులో 13, 14, 15 అని ప్రతి ఒక్కరికి జాతరని మనం చెప్పినా చెప్పకపోయినా జరుగుతుందని చెప్పి చాలా మందికి తెలిసి ఉన్నది. కానీ ఎలక్షన్ కూడా వచ్చినందువలన ఈ జాతరను ఆర్డీఓ మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారు తిరుపతి, చిత్తూరు, పలమనేరు, కుప్పం ఒకటే రోజు చేసుకోవాలని చెప్పి వాళ్ళు సూచించారు. వారి ఆదేశాల మేరకు ఈ జాతరను 20, 21, 22 తేదీలలో జరుపుకోవడం జరిగినది. దీనికి ఈ 20, 21, 22 అనేది చాలామందికి తెలియట్లేదు. కాబట్టి దీనికి ముఖ్య కారణము ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారు ఈ విషయాలను ప్రతి ఒక్కరికి స్టేట్లో కానీ ఇతర స్టేట్లో ఉన్న వాళ్ళకి కానీ ఈ విషయాన్ని చేరవేశారు. చాలా ధన్యవాదాలు. మరియు ఈ ఉత్సవాలు అత్యంత వైభవంగా జరగడానికి ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా చాలా పకడ్బందీగా వారి యొక్క ప్లాన్ ప్రకారము ఎక్కడ ఏ చిన్న సంఘటన జరగకుండా అత్యంత వైభవంగా ప్రతి ఒక్క భక్తుడు సంతోషంగా తిరిగి వెళ్ళడం జరిగినది. చాలామంది కూడా చెప్పినారు, ఈసారి చాలా సంతోషంగా జరిగింది. కాబట్టి భక్తాదులు కూడా సంతోషంగా తిరిగి వెళ్ళాలని చెప్పి తెలుపుతున్నాము. తర్వాత ఈ మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ వారు కూడా చాలా చక్కగా వీధుల యందు, పురవీధుల యందు ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేశారు. మరియు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు, హెల్త్ డిపార్ట్మెంట్ వారు కూడా ఈ జాతరలో అత్యంత ముఖ్య పాత్ర కూడా వహించారు. కాబట్టి వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. దీనిలో మతానికి అతీతం కాకుండా ప్రతి ఒక్క అందరూ కలిసి ఈ జాతరను కలిసికట్టుగా జరపాలని చెప్పి ప్రతి ఒక్కరూ ఈ అమ్మవారి భక్తాదులందరూ కలిసి ఈ విజయాన్ని చేసినందుకు వారికి కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇంకో ముఖ్యంగా మనము గంగ జాతర అయిపోయిన తర్వాత దేవస్థానం ఉండి ఎక్కించడం ఆనవాయితీ. నిన్న జల్దీ కార్యక్రమం, ఇది ఉండి కార్యక్రమం జరిగింది. గత సంవత్సరంలో 8,06,540 రూపాయల ఆదాయం రావడం జరిగింది. ఈ సంవత్సరము 8,38,374 రూపాయల ఆదాయం రావడం జరిగింది. అంటే ఆదాయం కూడా ఈ జాతర వలన పెరిగి ఉన్నది. కాబట్టి ఈ జాతరలో ప్రతి ఒక్కరికి పాల్పంచుకొని ఇక్కడ ఉండి సేవ చేసిన భక్తులందరికీ మరియు పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ సేవ అందించిన వారికి కూడా మా డిపార్ట్మెంట్ తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సందర్భంగా వచ్చిన అమ్మవారికి సమర్పించిన చీరలు రేపు అనగా శుక్రవారం సాయంత్రం 4 గంటలకు వేలం వేయబడును. కావున భక్తాదులు ఎవరైనా ఉంటే వచ్చి ఈ చీరల వేలం పాల్గొనాలని కోరుచున్నాం. వారి ఈ ఉండి పర్యవేక్షణ నిమిత్తము మా దేవాదాయ శాఖ ఆఫీస్ సిబ్బంది రాధిక గారు ఈ పర్యవేక్షణ పాల్గొన్నారు.
అంతేనా? కృతజ్ఞతలు చెప్పండి.
అందువల్ల.